ఏంట్రా వెతుకుతున్నావు?
Stethoscope sir.
స్టెథోస్కోప్తో నీకేం పని? నువ్వా డాక్టర్ నేనా?
మీరే సార్.
అది నా దగ్గర ఉందిలే, కానీ నువ్వు బయటికి వెళ్ళి పేషెంట్లు కూర్చుని ఉన్నారు, ఒక్కొక్కరికి వాళ్ళ పేర్లు స్లిప్పుల మీద రాసి వరుసనే పంపించుకో.
అలాగే సార్.
డాక్టర్ గారు, డాక్టర్ గారు నమస్కారం అండి. ఏంటండి ఎంతసేపు అండి? అవతల బల్ల మీద కూర్చొని అప్పు నడువులన్నీ ఒకటే పూటండి.
యో ఏమయ్యా, ఇటు రావయ్యా.
తొందరగా కానీండి. ఉండండి, ఇక్కడ మేము డాక్టర్ గారితో మాట్లాడుతున్నాం కదా.
నేనేనయ్యా డాక్టర్ని.
మీరు డాక్టరా? ఈయనేందండి పెద్ద టక్కు టమారు వేసి డాక్టర్ గారు ఫోన్ చేస్తున్నాడు.
వాడి సంగతి నేను తర్వాత చెబుతా, కానీ ఏది నీ చీటీ? నీ స్కానింగ్ చేయాలా, నువ్వు లోపలికి వెళ్ళి కూర్చో.
అట్టగేనండి.
ఏడా ఆ తక్కువ టైతో రావద్దని ఎన్నిసార్లు చెప్పానా నీకు? ముందు అట్ట ఏడు ఓ ఏదో పోజులు నువ్వును. రెండో పేషెంట్ రెడీ చేయి, నేను లోపల స్కానింగ్ తీసి వస్తా. ఏమయ్యా స్కానింగ్ తీసే ముందు బ్లాడర్ ఫుల్గా ఉండాలని తెలీదా?
చదువుకున్న వాళ్ళం కాదు కదండి, డాక్టర్లు మీరు చెబితేనే కదండి తెలిసేదే.
అరే అసలు నీకు బుద్ధి లేదురా. అసలు వివరంగా క్లియర్గా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలని చెప్పి ఎన్నిసార్లు చెప్పాను రా నీకు.
సార్ చెప్తాను సార్. ఇదిగో నువ్వు రాడా, నువ్వు ఇట్రా.
ఏం రావడం అండి, పొద్దుటి నుంచి నా టైం అంతా ఇక్కడే సరిపోతా ఉంది.
తీసుకెళ్ళి బ్లాడర్
నీకు నేను చెప్తాగా, చెప్తా సార్, నేను చెప్తా సార్.
బ్లాడర్ ఫుల్గా ఉండాలి వచ్చేటప్పుడు. ఈ లోపల నెక్స్ట్ పేషెంట్ని పంపించు.
డాక్టర్ గారు, డాక్టర్ గారండి,
ఏమయ్యా మందులన్నీ దొరికినాయా?
అన్నీ దొరికినాయండి. ఆ శివర మందు ఒకటి తప్ప. శివ మెడికల్స్కి వెళ్ళాను, ఆ పక్కనే రవి మెడికల్స్కి వెళ్ళాను, ఆడాడో ఉన్న సౌదరి మెడికల్స్కి వెళ్ళాను. ఆటో వేసుకొని కొత్తపేటలో ఉన్న మందుల కొట్లు మొత్తం తిరిగానండి. చివరి ఆఖరికి పట్నం బజార్లో ఉన్న పురుగు మందుల కొట్లో కూడా అడిగా.
వారి ఏది ఆ మందు ఏంటది?
లేదంటే లేదు పొమ్మన్నారు సార్. ఇదిగోండి
నీ దుంపదగా, అది నా సంతకం అయ్యా బాబు.
సంతకమా?
వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు.
భలే ఓలే డాక్టర్ గారు మీరు, మీకు మళ్ళీ మీ సంతకం కూడా అయోమయంగానే ఉంది.
ఏయ్
అనవసరంగా 300 పెట్టి ఆర్డర్ తీసి ఊరంతా తిరిగానే. ఈ రమ్మ కొడుకు.
ఏయ్ నెక్స్ట్ పేషెంట్.
అలాగే సార్.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, ఎవరే పగవా? డాక్టర్ గారు ఒక్కసారి బయట నమస్కారం పెట్టుకోవాలి.
రేయ్, నేనేనయ్యా డాక్టర్ని.
మీరా డాక్టర్ గారు? మన ఊర్లో తోటకూర మీ అప్ప నర్సేలాగా ఉంటేను.
రైట్, సరేనయ్యా. నిన్న వేరే ఆవిడని తీసుకొచ్చావుగా స్కానింగ్కి, ఇవాళ ఈవిని తీసుకొచ్చావు, మీ తాలూకాయనా?
భలేవాళ్ళండి. మన తాలూకా అండి, మన జిల్లా అండి, మన ఊరండి, మన ఫ్యామిలీ అండి.
మన ఫ్యామిలీ.
కాదండి, మా ఫ్యామిలీ అండి.
సరేనయ్యా, నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఆవిడకి స్కానింగ్ తీసి వస్తాను. కూర్చో.
సార్ డాక్టర్ గారు, డాక్టర్ గారు, నేను కూడా లోనికి వస్తా. అక్కడేదో టీవీలో బొమ్మ కనిపిస్తాను కదండి.
ఇదిగో, అదేమైనా సినిమా అనుకుంటామా లోపలికి వెళ్ళడానికి?
భలే వాళ్ళండి. నేను ప్రతి ఇంగ్లీష్ సినిమా తప్పకుండా చూస్తానండి. మరి అది కూడా నేల టికెట్ కొనుక్కొని ఫస్ట్ బెంచ్లో కూర్చొని చూస్తానండి.
భలే వాడివనాయా, 15 సంవత్సరాల నుంచి చూస్తున్నారు మా డాక్టర్ గారు. ఆయనకు ఒక్క మొక్క అర్థం కాల. చూస్తా ఉండ చూస్తా. ఇదిగో కూర్చో కూర్చో.
బాగానే ఉందయ్యా.
సార్
ఇంతకీ ఈవిడెవరయ్యా?
భలే వాళ్ళండి. నేను అన్నమయ్య ఆ వెంకటేశ్వర స్వామి టైప్ అండి.
అన్నమయ్య వెంకటేశ్వర స్వామి అంటే కవిత్వము, దైవ చింతన లాంటివా?
అయ్య బాబాయ్, అదే లేదండి, మనం డబుల్ ఫ్యామిలీ టైప్ అండి. కదా కదా, నిన్న వచ్చిందేమో సెకండ్ ఫ్యామిలీ అండి, థర్డ్ ప్రెగ్నెన్సీ అండి, నైన్త్ మంత్ అండి. కదా కదా, ఇప్పుడు వచ్చింది చూడండి, ఫస్ట్ ఫ్యామిలీ అండి, సెకండ్ ప్రెగ్నెన్సీ అండి, నైన్త్ మంత్ అండి. మరి ఈ రెండు ఫ్యామిలీ తమ దగ్గర పట్టుకొస్తా, ఏదైనా కన్స్ట్రక్షన్ ఉంటే ఏర్పాటు చేయండి సార్.
అట్లాగే లేపా, ఈ గోల ఆపి బయటికి వెళ్ళు.
అయ్య బాబు ఏంటండి అలా నెట్టేస్తారండి? బాబు బాబు అది కాదండి, ఈ బంధం మన బంధం అంత సులభంగా తెగిపోయేది కాదండి. డాక్టర్ గారు, థర్డ్ ఫ్యామిలీ నెక్స్ట్ మంత్లో తమ దగ్గరికి తీసుకొస్తా. మీరు అట్లా అనబాకండి, మీరు అట్లా మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే కుదరదండి.
సర్లే సర్లే, పద వెళ్ళు.
మనకి ఈ స్టేట్ లెవెల్లో అన్ని టచింగ్లు ఉన్నాయండి. అలాగే రాజమండ్రి, కాకినాడ, వేల్పూరు, కాకినాడ, మరి అట్లాగే మన పెద్దాపురం, అట్లాగే చిలకలూరుపేట, గుంటూరు, ఇవన్నీ కూడా మన కనెక్షన్ ఉందండి. ఏ బాబు అట్లా లాగేస్తే ఇట్లా లాగేస్తే మీరు అవసరం ఇవన్నీ మొత్తం తీసుకొచ్చి మీ ముందు మన హాస్పిటల్ ఫీ పెట్టేస్తారండి. మీరు ఇట్లా ఇట్లా నెట్టేశారనుకోండి, మరి మీరు చూడండి ఏగ దొరకాలి వస్తుంది, హాస్పిటల్ పోసేసుకోవాలి వస్తుంది.
రే, వాడికి ఏదో కోపం వచ్చినట్టుందిరా, కాసేపు కూర్చోబెట్టి కూల్ డౌన్ చేయరా, ఏదైనా కూల్ డ్రింక్ తీసుకొచ్చి వాడు పోయాడంటే మన హాస్పిటల్కి 3 సిజేరియన్ ఆపరేషన్లు 6 డెలివరీలు పోయినట్టారా బాబు.
అలాగే సార్, అలాగే సార్.
రేయ్, వాడిని వదిలిపెట్టావా నీకు 2 నెలల జీతం కట్టు.
సార్.
అరే, అక్కినేని నాగేశ్వరరావు ఉన్నాడు రమ్మా.
అలాగే సార్. హలో, నట సామ్రాట్, నటన సామ్రాట్.
ఈ స్కానింగ్ చూసానయ్యా, దాంట్లో అదే అదే
డాక్టర్, నాకున్న ప్రాబ్లం ఏమిటో మనసులో దాచుకోకుండా ఉన్నది ఉన్నట్లుగా చెప్పండి. ఎంతటి భయంకరమైన నిజాన్ని వినడానికి సిద్ధంగా ఉన్నాను. అగ్నిపర్వతం బద్దలైన ఆనందంగా స్వీకరిస్తాను. దయచేసి నాకున్న ప్రాబ్లం ఏమిటో చెప్పండి డాక్టర్.
స్కానింగ్ తీసేది డయాగ్నోసిస్ చెప్పడానికే కదండి.
డాక్టర్, ఆ డయాగ్నోసిస్నే, ఆ పచ్చి నిజాన్ని అరమరకం లేకుండా మనసు విప్పి చెప్పమంటున్నాను. అక్కడ నా రాధ ఎంతో ఆతృత ఎదురు చూస్తుంటుంది. దయచేసి నాకున్న ప్రాబ్లం ఏమిటో చెప్పండి డాక్టర్.
మీకు పొట్టలో కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి.
డాక్టర్, డాక్టర్, డాక్టర్,
పెద్ద సమస్య ఏం కాదండి, చిన్న రాళ్లే.
అవి మీకు చిన్నరాళ్ళుగానే కనిపించవచ్చు డాక్టర్, కానీ మా ప్రేమికులకు అడ్డుగా నిలిచే పెద్ద బండరాలు డాక్టర్. ఈ సంగతి తెలిస్తే నా రాధ తట్టుకోలేదు డాక్టర్. అంతేకాదు, నన్ను ప్రేమించడం కూడా మానుకుంటుంది డాక్టర్.
ఏమిటండి, కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి అనగానే ప్రేమించటం మానుకుంటుందా?
అవును డాక్టర్, మీకు ఇది వింతగాను విడ్డూరుగాను ఉండవచ్చు. తనకేదో ముత్యాల దండల్ని, రత్నాల హారాన్ని కానుకగా తీసుకొస్తానని ఎంతో ఆతృత ఎదురు చూస్తున్న నా రాధ దగ్గరకు కిడ్నీల నిండా రాళ్లతో వెళ్తే ఆ లేత మనసు ఎంత నొచ్చుకుంటుందో ఒక్కసారి ఆలోచించండి డాక్టర్. డాక్టర్, మనసు నిండా ప్రేమ నింపుకొని వెళ్ళాల్సిన ఆ రాధ దగ్గరకు కిడ్నీల నిండా రాళ్లతో ఎలా వెళ్ళమంటారు డాక్టర్? ఎలా వెళ్ళమంటారు
పర్వాలేదండి, మీ యూరాలజిస్ట్ ట్రీట్ చేస్తాడు.
డాక్టర్? ఒక్క నిజాన్ని చెప్పండి డాక్టర్, ఈ రాళ్ళు నా ఒక్కడిలోనా లేక ఏ ప్రేమికుడినైనా ఎప్పుడైనా చూశారా డాక్టర్?
అబో, ఇంతమందిలో ఉన్నాయండి. అంతెందుకు, నా కిడ్నీలో కూడా రాళ్ళు ఉన్నాయి.
చాలు డాక్టర్, చాలు. నా రాధను ఒప్పించడానిగా ఒక్క నిజం చాలు డాక్టర్. రాధ నాకే కాదు, ఏ ప్రేమికుడు కిడ్నీ చూసినా రాళ్ళేక రత్నాలు ఉండబట. రాధ ఇప్పుడే వస్తున్నా రాధ. డాక్టర్, మా నాన్నగారు అంటుండేవారు, జీవితంలో 4 రాళ్ళు సంపాదించుకోవాలి, కానీ ఆ రాళ్ళు ఇలా సంపాదించుకుంటారని ఏనాడు అనుకోలేదు డాక్టర్. వస్తారు డాక్టర్. Please please please.
డాక్టర్ గారు ఫీజు అడగండి డాక్టర్ గారు.
ఫీజు
ఫీజు ఏంటి
ఫీజు డాక్టర్ ఫీజు అండి. నేనైనా 4 రాళ్ళు సంపాదించడానికే కదా ఈ ప్రాక్టీస్ పెట్టింది.
డాక్టర్? 4 రాళ్లేగా, రేపు నా కిడ్నీలో తీసిన రాళ్ళు మీరే ఉంచుకోండి. వస్తారు డాక్టర్. డాక్టర్, ఈ విజిటింగ్ కార్డు ఉంచుకోండి. నమస్తే.
ఏయ్, కనకలక్ష్మి డ్రామా ట్రూప్ రా. ఏయ్, నీకేమైనా ఫీజు ఇచ్చాడరా?
సార్ సార్ నాకు ఇవ్వలేదు సార్, మీకు ఇస్తాను కదా సార్. సార్ వీడు పెద్ద మాయలోడు సార్. ఆ రాజావారి తోటలో కనక మహాలక్ష్మి డాన్స్ రూమ్ లో ఉన్నాడు సార్. పోయినసారి కూడాను ఎన్టీఆర్ లాగా కృష్ణలాగా వచ్చి మనకి ఫీజు కొట్టిపోయాడు సార్.
అరే అంటే ఈ కేసు ఫీజు కూడా పోయినట్టేగా.
పోయిందా సార్?
నీకు 15 రోజులు జీతం కట్ట
సార్ వెళుతూ వెళుతూ ఆయన మీకేదో ఇస్తానన్నాడు కదా సార్, అందులో నాకు సగం ఇవ్వండి సార్.
ఇస్తాన్నాడు రా. 4 రాళ్ళు ఇస్తాన్నాడు, నీవు 2 తీసుకోపో దాంట్లో.
సార్ పళ్ళు కొట్టుకున్నాను సార్ ఆ రెండు రాళ్ళు.
నెక్స్ట్ పేషెంట్ పంపించుకో.
అలాగే sir.
Hello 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 doctor గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు.
వీడికి కూడా నేను డాక్టర్ లాగా కనిపించడం లేదా?
అబ్బో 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 అబ్బో, చాలా పెద్ద ఆసుపత్రి అండి. ఆహా, భలే గిట్టుబాటు అవుద్దిలే.
నేనే డాక్టర్ని.
మీరు డాక్టర్ గారు? అయ్యి బాబాయ్ నమస్కారం అండి.
నమస్కారం, చెప్పయా ఏం కావాలో చెప్పు.
ఏం లేదండి, మా అమ్మకి శుక్లం తీసేయాలండి, మా అయ్యకి కుష్ఠాడికి అన్ని తీయాలండి, నాకేమో సిల్లపేక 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 తీసేయాలండి. ఏమంటే మా మేనల్లుడికి కిడ్నీలో రాళ్ళు ఉన్నాయండి, ఆ రాళ్ళు తీసేయాలండి.
అంతేనా?
అంతేనంటే ఇంకా చాలా ఉందండి. అంటే డాక్టర్ గారు, మా బామ్మర్ది గాడు నా పెళ్ళైన దగ్గర నుంచి చాలా ఏకశాఖలు చేస్తున్నాడండి, వాడికి లెఫ్ట్ లెగ్ తీసేయాలండి. డాక్టర్ గారు అయిపోయిందంటే ఉందండి.
అయిపోయిందా?
ఇప్పుడు శుక్లానికి ఎంత అవుద్ది, కుష్ఠాడికి ఎంత అవుద్ది, నా సిల్లపేక తీయడానికి ఎంత అవుద్ది, మా ఆవిడ బిడ్డ సంచి తీయడానికి ఎంత అవుద్ది, మా మేనల్లుడి కిడ్నీలో రాళ్ళు తీసి పారేయడానికి ఎంత అవుద్ది, మా బామ్మర్ది గాడు లెగ్ తీసేయడానికి ఎంత అవుద్ది?
ఇదంతా అరీబరీగా తేల్చేది కాదు, కానీ నువ్వు బయట కూర్చోవాలి, లిస్ట్ రాసుకుంటారు.
అట్ట కాదండి డాక్టర్ గారు, ఇప్పుడు ఒక్కొక్క దానికి ఎంత అవుద్ది, మొత్తం మీద ఎంత అవుద్ది, వీటన్నిటికీ ఏదైనా కన్స్ట్రక్షన్ ఇస్తే ఏమన్నా డాక్టర్ గారు, మా ఊరు ఏంటండి, మా జిల్లా మొత్తాన్ని తెచ్చి మీ ఆసుపత్రి ముందు కీ కట్టిస్తానండి.
ఏ తీసుకెళ్ళరా.
అది కాదండి డాక్టర్ గారు, ఇప్పుడు చిల్లపేక ఎంత ఉంది, చూస్తానికి ఎంత ఉంది, నా చిల్లపేకి మా ఆవిడ అది తీసేయడానికి ఎంత ఉంది?
ఏయ్ తీసుకెళ్ళి
ఏమన్నా డాక్టర్ గారు, మనకి చాలా హైట్ ఉందండి.
బయట బయట కూర్చోబెట్టరా రే, మర్యాద చేసి లిస్ట్ రాసుకోరా. Next patient.
వామ్మో, అబ్బా నొప్పులు,
రే ఏదో డెలివరీ కేసు వచ్చినట్టుంది, రమణ.
అలాగే సార్.
ఏంట్రా అట్ట బెదిరిపోయావు?
అబ్బో నొప్పులు, అబ్బా నొప్పులు, అబ్బో నొప్పులు, అబ్బో నొప్పులు,
నీకు నొప్పులేంటి?
బిడ్డ అడ్డం తిరిగింది బాయ్యా.
అది బిడ్డ కాదు, అదే గడ్డ అయి ఉంటుంది.
అబ్బో గడ్డ కాదు బిడ్డే. అబ్బో అబ్బో ఇక్కడ తంతున్నాడు, అబ్బో ఇక్కడ తంతున్నాడు. అబ్బా ఏంటో అన్ని వాళ్ళ నాన్నల బుద్ధులే. అబ్బా
ఏంది బాబు నాన్నలునా? ఎంతమంది నాన్నలు?
చిలిపి ఎవరని చెప్పమంటావు? ఆ లడ్డు బాబు లాగుంటాడే కిషోర్ బాయ్ అని చెప్పమంటావా? ఆ లవర్ బాయ్ లాగుంటాడే లాల్ వజీర్ బాయ్ అని చెప్పమంటావా? అబ్బా ఆయన డైరెక్షన్ చేస్తాడే వరికూటి శివప్రసాద్ బాయ్ ఆయన అని చెప్పమంటావా? అబ్బో నొప్పులు, అబ్బా బాయా డాక్టర్ గారిని పిలువు, డెలివరీ ఇక్కడే అయిపోయేటట్టున్నాను బాయా. అబ్బో అబ్బా అబ్బా అబ్బో డాక్టర్ is out అంటే బాయా, డాక్టర్ బాయా నాకు డెలివరీ చేయకుండానే నా బిడ్డను చూడకుండానే పోయావా డాక్టర్ బాయా? బాయో అబ్బా బాయా నా బిడ్డను పేరు పెట్టకుండానే పోయావా డాక్టర్ బాయా? బాయో డాక్టర్ బాయా. డాక్టర్ గారి పేరేంటి?
ఎందుకు?
మగబిడ్డ పుడితే డాక్టర్ గారి పేరు పెట్టుకుందామని. అబ్బా
రే ఓ డాక్టర్ ఫోజులు కొడుతుంటావుగా, ఇదిగో ఈ కేసు సంగతి నువ్వు చూసుకో.
అబ్బో అబ్బో
నువ్వురా, నేను తీసుకెళ్తాను, నువ్వురా.
తీసుకెళ్ళి
కంపౌండర్ బాయా
రేయ్ తీసుకెళ్ళరా, నీ పేరు కూడా పెట్టుకుంటాను.
చేయి పట్టుకు తీసుకెళ్ళి బాయా.
అలాగే రామ్మా, నువ్వు ఈ వద్ద మాకు రా.
రేయ్ ఇందాక బ్లాడర్ ఫుల్గా చేసి తీసుకురమ్మన్నానే, ఆయన వచ్చాడు చూసి పట్టు.
అలాగే సార్.
తాగుతా నీ అబ్బా తాగుతా, తాగినోళ్ళ నాయోళ్ళ తల నుంచి వెళ్తా. డాక్టర్ గారా, డాక్టర్ గారా, డాక్టర్ గారు
రేయ్ ఏం చెప్పావు రైలుతో మందు కొట్టించినట్టున్నాడు.
సార్ మీరేగా సార్ ఫుల్ తాగిరమ్మన్నారు, ఫుల్ తాగొచ్చాడు
రే నేను చెప్పింది మంచినీళ్లు తాగిరమ్మని రా, మందు కాదు.
అట్ట గడ్డెట్టండి డాక్టర్ గారు.
ఎవరన్నా చెప్పమంటే ఇదిరా చెప్పేది నువ్వు.
ఎదవ జిన్ను దగ్గల రమ్ము దగ్గల ఇస్కి దగ్గల పోయిన దగ్గల తెలియజేయలేదండి, అందుకని అన్ని కలిపి కొట్టేసి వచ్చానండి. ఇప్పుడు మొత్తం మీకు అప్పగిచ్చేస్తున్నానండి, మీ ఇష్టం. కానీ
సరే ఏం చేస్తాం, సర్లే కానీ స్కానింగ్ చేస్తాను. బ్లాడర్ ఫుల్గానే ఉందిగా.
పెద్దోళ్ళ దగ్గరకు వచ్చేటప్పుడు ఫలాలు పుష్పాలు తీసుకురావాలి కానీ పోసుకొని వచ్చేసారండి.
మరి స్కానింగ్ ఎట్లా తీసేది ఇప్పుడు?
డాక్టర్ గారు you don't worry, నేను నింపుతాగా.
రే వీడిక్కడ బార్ ఓపెన్ చేసేటట్టున్నాడు రా.
బాబు. ఇట్రా. అమ్మో సార్, రోడ్డు రోలర్ పడ్డట్టుంది సార్,
జాగ్రత్త రోయ్, వస్తావు. అబ్బా రే ఈ కేసు కూడా పోయినట్టేగా. నీకు ఇంకో 15 రోజులు జీతం కట్టు.
పోయింది సార్. సార్ భలే వాళ్ళే సార్.
రేయ్ రేయ్ ఏదో కాస్త కడుపులో నొప్పిగా ఉన్నట్టుందిరా, స్కానింగ్ చేయించుకోవాలో ఏంటో.
ఏం సార్? సార్ గుంటూరులో మంచి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం సార్.
అరే నేనే కదరా స్కానింగ్ చేసే డాక్టర్ని.
సార్ మీరు స్కానింగ్ తీసుకుంటే మీకేం అర్థం కాదు సార్, మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను రండి సార్.
సరే పదరా.